ఏంటి మేమెప్పుడొచ్చినా కూడా ఇక్కడ కూర్చొని మీరంతా ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు?
ఏం లేదు, స్కార్ఫై బెట్టింగ్ కడుతూ ఉంటాం అంతే.
ఓ అవునా, బెట్టింగా? సరే, వస్తున్న అమ్మాయిది స్కార్ఫ్ తీ చూద్దాం. Thousand rupees bet. ఆ అమ్మాయిని టచ్ చేయకూడదు, I mean kiss కూడా చేయకూడదు.
హ్మ్. ఆ అమ్మాయిదా? ఓకే.
మీ కాన్ఫిడెన్స్ చూసి నేను కూడా బెట్టు కడుతున్నా. నా బెట్ టూ థౌజండ్ మొత్తం వసూలు చేస్తా.
ఓ ఓకే, మీరిద్దరు కలిపి మూడు వేలు రెడీ చేసుకోండి.
అబ్బా మళ్ళీనా?
థౌజండ్ రే రెండు వేలది తీరా.